హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో అందరికీ వందనములండి. శుభోదయం. అందరు నిద్రలేచారా? ఈరోజు శుక్రవారం ఉపవాస ప్రార్థన. ఉపవాసం ఉండి ప్రార్థించు ప్రతి ఒక్కరికి దేవుడు బలమును శక్తిని అనుగ్రహించి దేవుడు మీ యొక్క ప్రార్థనలకు జవాబిచ్చి ఆయన చిత్తానుసారంగా మీ జీవితంలో నడిపించును కాక. ఆయన మన పాపములన్నిటి క్షమించువాడు, మన సంకటములన్నీ కుదుర్చువాడు. అంత మాత్రమే కాదు, ఈ లోకంలో ఉన్నంత వరకే కాదు, మనము ఈ లోకమును విడిచిపెట్టిపోయిన తర్వాత కూడా ఆయన సమాధిలో నుండి మన ప్రాణమును విమోచించువాడు. అది ఏ క్రైస్తవులందరికీ ఉన్నటువంటి గొప్ప నిరీక్షణ. అంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాము కనుక ప్రతి ఉదయ సాయంత్రములో ఆయన సన్నిధిని మనం మోకరిల్లి సార్వభౌమాధికారికి తగిన విధముగా మనము భక్తి చేయాలి. ఇశ్రాయేలు ప్రజలను దేవుడు కోరుకున్నాడండి. ఆయన ఎంతగానో ప్రేమించాడు. ఆయన బల ప్రభావములన్నింటినీ వారికి చూపించిన తర్వాత కూడా దేవుణ్ణి దేవునిగా వారు ఆరాధించలేకపోయారు. అందుకే ఆయన మనసు నొచ్చుకున్నాడు, బాధపడ్డాడు. భక్తిహీనులందరినీ 40 సంవత్సరములు ఎడారి మార్గములో నడిపిస్తూ భక్తిహీనులందరినీ నశింపజేశాడు. ఆయన వాగ్దానపు భూమిలోనికి అడుగు పెట్టనివ్వలేదు. ఈరోజు మనం కూడా ఆ వాగ్దాన భూమిలో అడుగు పెట్టాలంటే, అంటే పరలోకంలో అడుగు పెట్టాలంటే దేవుణ్ణి దేవునిగా ఆరాధించుదాం. ఆయన మహాత్యములు, ఆయన ప్రభావం గల దేవుడని తెలిసి కూడా ఆశ్చర్యకరుడు, అద్భుతకరుణ్ణి మనము మన జిహ్వ బలులు సమర్పించి ఆయన ఆరాధించకపోతే మన జీవితం వ్యర్థం కదా. కీర్తనలు 45వ కీర్తనలో ఈ విధంగా ఉంటుంది. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది. నేను రాజును గూర్చి రచించిన దాన్ని పలికెదను. నా నాలుక త్వరగా వ్రాయువాని కలము వలె ఉన్నది. నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు. నీ పెదవుల మీద దయారసము పోయబడినది. కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. శూరుడా, నీ కత్తి మొలను కట్టుకొనుము, నీ తేజస్సు నీ ప్రభావము ధరించుకొనుము. సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు నీ ప్రభావమును ధరించుకొని వాహనమెక్కి బయలుదేరుము. నీ దక్షిణ హస్తము భీకరమైన దాటిని జరిగించుటకు నీకు నేర్పును, నీ బాణములు వాడిగలవి అంటూ ఇక్కడంతా ప్రేమను గురించి, ప్రభువారిని యొక్క శౌర్యమును గురించి వ్రాయబడి ఉంటుంది. ప్రతిరోజు కీర్తనలు చదవండి. కీర్తనలు చదివితే దేవునికి ఏ విధంగా మనము ఆరాధన చేయాలా అనేది మనకు అర్థమవుతుంది. ఆయన ప్రేమ మనకు అర్థమవుతుంది. కళ్ళు మూసుకొని వేకునే జిహ్వా బలులు ఆయనకు సమర్పిద్దామండి. ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రాలు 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 స్తోత్రాలు. మహోన్నతుడా, మహాగణుడా, 10,000లో అతి కాంక్షణీయుడా, అతి సుందరుడా, ధవలవర్ణుడా, రక్తవర్ణుడా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు పాత్రుడా, షారోను పొలముల పుష్పమా, లోయలోని పద్మమా, ధవలవర్ణుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువ. మా రాజా, మా దేవా, మా ప్రియుడా, మీకు స్తోత్రములు తండ్రి. మరి ఒక దినమును మాకు దయచేశారు ప్రభువ. వేకువనే మీ ముఖ దర్శనము చేసుకున్నట్టుకు సజీవుల లెక్కలో నన్ను నిలిపావు తండ్రి, మీకు వందనాలయ్యా. దినమెల్లా మేము నిన్ను స్తుతించినప్పటికీ మీ రుణము తీర్చలేనిది తండ్రి. ప్రభువా, మీ సన్నిధిని ఉపవాసముతో ప్రార్థన చేయుటకు తీర్మానించుకొని ఉంటున్న ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి ప్రభువా. వారు ఏ విషయమై ఉపవాసం ఉంటున్నారో వాటన్నింటిని బట్టి విడుదల దయచేయండి ప్రభువా. మీ యొక్క సేవకురాలుగా తండ్రి, నేను అనేక మంది కొరకు ఆత్మల భారము కలిగి ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి ఒక్కరి గురించి ప్రార్థించుతుండగా ప్రభువా, కార్యములు జరిగించండి. ప్రతి వారిని దర్శించండి. మీ యొక్క మెల్లని స్వరము వినిపించండి. అనారోగ్యంగా ఉన్న వారందరికీ యెహోవా రాఫావై వారిని ఎదుర్కొనండి తండ్రి. మాట సెలవిచ్చి ప్రభు వారిని స్వస్థపరచండి. నీ వాక్కు నంపి వారిని లేవనెత్తండి. విడుదల దయచేయండి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి. జాబ్ ట్రయల్స్లో ఉన్న వారికి విజయం దయచేయండి. ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న వారికి తెలివిని, జ్ఞానమును దయచేయండి. న్యూ అకాడమిక్స్లోకి ఎంటర్ అవుతున్న ప్రతి ఒక్కరికి ప్రభా, జ్ఞాన ఐశ్వర్యములకు గుప్తనిధిమైన నీ యందు వారిని సమర్పిస్తున్నాను. మీ జ్ఞానంతో నింపండి. ప్రతి కుటుంబమును దర్శించండి. ప్రతి భార్యాభర్తల మధ్య ప్రేమ, శాంతి, సమాధానము, కుటుంబాలన్నీ కూడా ఐక్యమత్యంతో కట్టబడుటకు సహాయం చేయండి. డివోర్స్ వరకు వెళ్తున్న కుటుంబాలలో ప్రభువా మరలా కట్టండి తండ్రి. మునుపెన్నడు లేని విధంగా ప్రేమతో, ఐక్యమత్యంతో ఆ కుటుంబము వర్ధిల్లునట్లుగా దీవించి ఆశీర్వదించండి. ఉన్నవాడు అనువాడవు ప్రభువ, మా మధ్య సంచరించుచున్న దేవుడు ప్రభువ. అయా, మీరు మా మధ్య సంచరించుండగా మీకు అయిష్టమైన ప్రతి కార్యమును బూడిద చేసేయండి తండ్రి. దహించు అగ్ని మాలో ఉన్న ప్రతి ఒక్క లోపమును తీసివేయండి ప్రభు. అయ్యా, ఎవరైనా కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో ఉంటూ లోన్లీనెస్గా ఫీల్ అవుతూ డిప్రెషన్ అవుతుంటే ప్రభువ, వారందరినీ ప్రభువ హక్కును చేర్చుకునండి. అయ్యా, మీ హస్తముతో, మీ దక్షిణ హస్తంతో వారిని లేవనెత్తండి. మహోన్నతమైన నామమును వారికి పరిచయం చేయండి. జెహోవా జెరహ ప్రభు వారి జీవితాలన్నీ చిగురించునుగాక. నూతన జీవమును వారికి కలుగజేయము ప్రభువా, లేవనెత్తండి.
వివాహములు మీ చిత్తంలో జరిగించండి తండ్రి. మూయబడిన గర్భములను దర్శించండి ప్రభా, తెరవండి ప్రభా. స్వాస్థ్యముతోను బహుమానములతోను వారి వడిని నింపండి. పసిబిడ్డలను పాలిచ్చు తల్లులను దీవించండి, ఆశీర్వదించండి, ఆయురారోగ్యాలు దయచేయండి. వృద్ధాప్యంలో ఉన్న వారిని ఆశీర్వదించండి ప్రభు. విధవరాండ్ల పక్షమున వ్యాజ్యమాడి వారిని పోషించండి తండ్రి. కోర్టు సమస్యలతో ఉన్నవారి తరపున, న్యాయము తరపున వ్యాజ్యమాడి వారికి న్యాయమును జరిగించండి. విదేశాల్లో ఉంటున్న వారికి ఆరోగ్యాలు దయచేయండి, చేతి కష్టార్జితాన్ని దీవించండి తండ్రి. మారు మనసు లేని ఎంతో మంది నశించిపోతున్న వారు ఉండగా ప్రభువ, కుటుంబంలో ఒక్కరు ఇద్దరు రక్షింపబడి మిగతా వారంతా లోకంలో ఉన్నారని ప్రేయర్ రిక్వెస్ట్ చేస్తున్న వారు ఉన్నారు ప్రభు. మా కుటుంబం అంతా చేరి దేవాది దేవుని ఆరాధించాలని ఆశపడుతున్నామని ప్రభు, ఆశగల ప్రాణం తృప్తిపరచండి. మారు మనసును దయచేయండి. మీ వాక్యం చేత దర్శించండి ప్రభువ. వారికి మరొక అవకాశమును దయచేయండి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు బలము కలిగి మీ కార్యములను ఆత్మీయ నేత్రములతో, విశ్వాసపు నేత్రములతో అదృశ్యమై ఉన్న వాటిని చూచుటకు, ఉన్నవని నమ్ముటకు విశ్వాసంలో బలముగా ఎదిగించమని, అభివృద్ధి చేయమని తండ్రి, ప్రతి ఒక్కరిని మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడు త్వరలో రానయ్యున్న నా యేసు రాజు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.